నమస్తే అండి. ఈరోజు ఆవిరి వడియాల తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వాటర్తో 5-6 సార్లు బాగా కడగాలి. వాటర్ అనేవి తెల్లగా రావాలి, అంతవరకు కడగండి. దానిపై మూత పెట్టి రాత్రంతా నానబెట్టండి, లేదా 8 నుండి 9 గంటల వరకు నానబెట్టండి. నాన్న బియ్యాన్ని 1-2 సార్లు మళ్ళీ కడగండి. ఇలా కడగడం వల్ల వడియాలు తెల్లగా వస్తాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొద్దిగా రైస్, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మీకు వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. మిశ్రమాన్ని ఏదైనా జల్లెడ సహాయంతో వడగట్టండి. ఈ మిశ్రమంలో జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ వేసి బాగా కలపండి. ఏదైనా గిన్నె తీసుకొని సగం వరకు వాటర్తో నింపండి. కాటన్ క్లాత్ని ఏదైనా దారం సహాయంతో కట్టండి. స్టవ్ ఆన్ చేసి వాటర్ మరుగుతున్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా వడియాలా వేయండి. మూతను 2 సెకండ్లు పెట్టి తీయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో? వీటిని షార్ప్గా ఉండే గరిటె సహాయంతో తీయండి. కవర్లో వేసి ఎండలో ఆరబెట్టండి. ఫ్యాన్ కింద అయితే 2-3 రోజుల్లో ఆరుతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో? ఆరిన తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత వడియాన్ని వేయించండి. చూసారా ఎంత బాగా వచ్చాయో? మరొక వడియాన్ని వేయించుకుందాం. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.